ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము, మనము దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు ఏ విధంగా పొందుకోవాలి అనేది ఒకసారి చూద్దాము. దేవుడి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మనం ఏం చేయాలి అనేది కూడా చూద్దాము. అంటే మన నిత్య జీవితంలో మనం ఏం చేస్తున్నాము, ఏం చేయలేకపోతున్నాము, అసలు వాక్యం ఏమని చెప్తుంది మనకి, అంటే దేవుణ్ణి ఏ విధంగా మనము వెంబడించాలని మనకి వాక్యం చెప్తుందో మనం ఒకసారి తెలుసుకుందాము. మనం యిర్మీయా గ్రంథం చూసినట్లయితే పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము మనం ఇరవై వచనం మనం చూసినట్లయితే దేవుని వాక్యము మనకి బోధిస్తుంది. ఏమని బోధిస్తుందంటే, కాబట్టి యెహోవా ఇలాగు సెవి సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధి నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును అని వాక్యము సెలవిస్తుంది. నీవు నా తట్టు తిరిగిన ఎడల, దేవుని తట్టు మనము తిరగవలసిన వారమై ఉంచినాము. ప్రభు సన్నిధానంలో ప్రభు తట్టు మనము ఖచ్చితంగా ఎప్పుడైతే మనము తిరుగుతామో దేవుడేమని సెలవిస్తున్నాడంటే, నీవు నా సన్నిధిలో నిలుచుండునట్లు నేను నిన్ను రప్పింతును అని సెలవిస్తున్నాడు. ప్రభు తట్టు మనం తిరిగినప్పుడు దేవుడు తన సన్నిధానంలో మనము నిలవబడినట్లు దేవుడే మనల్ని రప్పిస్తానని ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఏవి నీచంలో ఏవి ఘనంలో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటికి నా నోటి వలె ఉందువు వా అని వాక్యము బోధిస్తుంది. ఏవి నీచమైనవో ఏవి ఘనమైనవో మనం గుర్తుపట్టిన ఎడల, నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ప్రభు తట్టు మనం తిరిగినట్టు తిరిగినప్పుడు దేవుని సన్నిధానంలో మనం ఉండునట్లుగా దేవుడు తానే మిమ్మల్ని నేను రప్పిస్తానని చెప్తున్నాడు. అదేవిధంగా ఏవి నీచమైనవో ఏవి ఘనమైనవో మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే దేవుని యొక్క నోటి వలె నువ్వు ఉందువు అని వాక్యము వివరిస్తుంది. కనుక దేవుని తట్టు మనము తిరిగితే తిరిగినట్లయితే ఆయన సన్నిధానంలో మనము ఉన్నట్లుగా ప్రభు మనకు సహాయం చేస్తారు. అదేవిధంగా ఏవి నీచమైనవో ఏవి ఘనమైనవో మనం గుర్తుపట్టినట్లయితే దేవుని నోటి వలె మనం ఉంటామని వాక్యము వివరిస్తుంది. కనుక ప్రభు తట్టు మనము తిరుగుదాము. ఏవి నీచమైనవో ఏవి ఘనమైనవో కూడా మనము గుర్తుపట్టే వారంగా ఉండాలని ప్రభు కోరుచున్నాడు. కనుక ఆ విధంగా ఉండడానికి ఇష్టపడదాము. అంత మాత్రమే కాకుండా మరి ఇక్కడ వాక్య భాగం ఏమని చెప్తుందంటే, వారు నీ తట్టు తిరగవలెను కానీ నీవు వారి తట్టు తిరగకూడదు. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పట్ పట్టుకొన జాలని ఇత్తడి ప్రాకారంగా నేను నియమించెదను, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యిందును అంటున్నాడు దేవుడు. వారు తట్టు వారు నీ తట్టు తిరగడం కాదు కానీ వారు నువ్వు వారి తట్టు తిరగడం కాదు కానీ వారే నీ తట్టు తిరగాలి అంటున్నాం. మనం లోకం తట్టు కాదు ప్రభు తట్టు తిరగవలసిన వారం అంటున్నాము. కానీ లోకము తట్టు మనము తిరగకూడదు. ఎప్పుడైతే మనం ఆ విధంగా జీవిస్తామో దేవుని వాక్యము బోధిస్తుంది మనకి, పట్టజాలనటువంటి ఇత్తడి ప్రాకారంగా నేను నిన్ను నియమించెదను అంటున్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉంటానని దేవుడి వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనము ప్రభు తట్టు తిరగాలి. ఎప్పుడైతే మనం ప్రభు తట్టు తిరుగుతామో ఆయన సన్నిధానంలో మనముడునట్లు దేవుడే మనల్ని రప్పిస్తాడు. అదేవిధంగా ఏవి నీచమైనవో ఏవి ఘనమైనవో మనం ఎప్పుడైతే గుర్తుపడతామో అప్పుడు ప్రభు యొక్క నోటి వలె, నా నోటి వలె నువ్వు ఉందువు అంటాడు దేవుడు. కనుక మనం నే దేవుని నోటి వలె ఉండుటకు ఇష్టపడదాము. అంత మాత్రమే కాకుండా లోకం తట్టు మనము తిరగకుండానట్లు ఉన్నట్లయితే ఇత్తడి ప్రాకారము వలె నేను ఉంటాను, ఇత్తడి ప్రాకారము వలె నేను నిన్ను నియమించదని అంటున్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉంటున్నాడు అంటున్నాడు దేవుడు. కనుక మనము ప్రభు తట్టు తిరుగుదాము. ప్రభు తట్టు మనం ఎప్పుడైతే తిరుగుతామో ఏవి నీచమైనవో ఏవి ఘనమైనవో మనం గుర్తుపడితే దేవుడి యొక్క ఆశీర్వాదము మనకు వచ్చి మనము ఇత్తడి ప్రాకారము వలె నియమించబడతాము. అంత మాత్రమే కాకుండా దేవుడు మనల్ని రక్షించుటకు నిత్యము కూడా మనకి తోడై ఉంటాడని వాక్యము బోధిస్తుంది. కనుక ఈ విధంగా ఉండడానికి మనము ఇష్టపడదాము. మరి ఒక వాక్య భాగం చూసినట్లయితే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదిహేడవ వచనము, అంత్యదినంలో నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు అంటారు. దేవుడి యొక్క వాక్యం ఇక్కడ బోధిస్తుంది. ఏమని అంటే, ఎప్పుడైతే మనము ప్రభు తట్టు తిరుగుతామో, ఎప్పుడైతే నీచ ఏవి నీచమైనవో ఏవి ఘనమైనవో మనం గుర్తుపడతామో, ఎప్పుడైతే దేవుడు మనల్ని మనకి రక్షించుటకు మనకు తోడై ఉంటాడో అప్పుడు తన యొక్క ఆత్మను మన మీద కుమ్మరిస్తానని దేవుని వాక్యం వివరిస్తుంది మనకి. దేవుడి యొక్క ఆత్మను మన మీద కుమ్మరిస్తానని చెప్తాడు చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరని దేవుని వాక్యము బోధిస్తుంది. మీ యవ్వనులకు దర్శనం కలుగును అంటుంది, మీ వృద్ధులు కలలు కందురు అంటున్నారు. దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ప్రభు తట్టు మనం తిరుగుదాము. అంతే మాత్రమే కాకుండా ఏవి నీచమైనవో ఘనమైనవో గుర్తుపట్టే వారంగా ఉందాము. ప్రాకారం గల పట్టణం వల్లే మనం ఉందాము. అంత మాత్రమే కాకుండా దేవుడు మనకు నిత్యము మనల్ని రక్షించుటకు తోడై ఉంటూ దాంతో పాటుగా తన ఆత్మను మన పైన కుమ్మరించి మన కుమారులు మన కుమార్తెలు ప్రవేశిస్తారని చెప్తున్నాడు దేవుడు. మన యవ్వనులు దర్శనం కలుగును అంటున్నాడు, మన వృద్ధులు కల కలలు కందురు అంటున్నారు వాక్యం ప్రకారంగా. ఆ విధంగా మనము ఉండడానికి ఇష్టపడదాము. ఎప్పుడైతే ఈ విధంగా ఉంటామో మనము మనము దేవుడి యొక్క ఆశీర్వాదాలను పొందుకున్నటువంటి వారంగా ఉంటాము. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఆరో వచనం కూడా మనం చూసినట్లయితే, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఆరవ వచనం చూసినట్లయితే, మీరు మీ పారంచ పారంపర్యాచారములు నిమిత్తమై దేవుని వాక్యంను నిరర్ధకము చేయుచున్నారు అంటున్నాడు దేవుడు. మీ పారంపర్య ఆచారములను నిమిత్తము దేవుని యొక్క వాగ్దానములను నిరర్ధకం చేయుచున్నాము. ఆచారములు, ఈ లోకానుసారమైన ఆచారాలను మనము ఆచరిస్తున్నాము. దేవుని బిడ్డలమై, క్రైస్తవులమై, క్రీస్తుని కలిగినటువంటి వారమై మనకున్నటువంటి పారంపర్య ఆచారములు ఏవైనా పర్వాలే, మన పితరుల నుండి వచ్చినవి కావచ్చు లేదా లోకానుసారంగా కావచ్చు, ఆచారాలను మనము ఆచరించే వారంగా ఉండకుండా దేవుని యొక్క వాక్యమందు నిరీక్షణ ఉంచి ఎప్పుడైతే మనము జీవిస్తామో, ప్రభు సన్నిధానంలో ఉంటామో, దేవుడు మనల్ని ఆశీర్వదించే వారుగా ఉంటున్నారు. కనుక మన పారంపర్య ఆచారాలను మనము వదిలిపెట్టేటువంటి వారంగా ఉండాలని వాక్యము బోధిస్తుంది. కనుక ఆ విధంగా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు ప్రభు ఆశీర్వాదము మన మీదకి వస్తుంది. అదేవిధంగా మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం కూడా మనము చూసినట్లయితే, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను. ఏలయనగా యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ సాయంగా చెప్తున్నారు, మీలో ఇద్దరు ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల నేను పరలోకమందు దానిని పరలోకమందు నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో నిశ్చయంగా చెప్తు మీతో చెప్తున్నానని దేవుని వాక్యము వివరిస్తుంది. భూమి మీద మనుషులంగా మనము ఇద్దరము ముగ్గురము లేదా గ్రూప్గా ఎక్కడైనా ఏ సందర్భమైనా ఏ సమయమైనా మనం కూడినప్పుడు మనం ఈ లోకానుసారంగా మాట్లాడుకొంచున్నామా, ప్రభు వాక్యానుసారంగా మాట్లాడుకొంచున్నామా? దేవుడి సన్నిధానంలో దేవుడి వాక్యము మనకి బోధిస్తుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో మీరు నా నామంలో ఎక్కడ మీరు కూడి ఉందరో అక్కడ నేను వారి మధ్యన ఉందునని. ప్రజలమైనటువంటి మనము లేదా క్రీస్తును కలిగిన మనము మన సమయాన్ని మనము వృధా చేస్తున్నామా? ఎక్కడైనా ఎప్పుడైనా ఇద్దరు లేదా ముగ్గురు కూడినప్పుడు ప్రభునామంలో ప్రార్థించడానికి ఇష్టపడదాము. దేవుని సన్నిధానంని స్మరించుకున్నట్టుకు ఇష్టపడదాము. దొరికిన తక్కువ సమయమైనా పర్వాలే, ఆ నా దేవుని యొక్క నామంలో మోకరిల్లి ప్రార్థిద్దాము. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామంలో ఏకీభవిస్తారో అక్కడ నేను ఉంటాను అంటున్నాడు దేవుడు. పరలోకమందు నా తండ్రి వలన వారికి ఏది అడుగుతారో అది వారికి దొరుకును అని వాక్యము బోధిస్తుంది. కనుక మనము సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోవచ్చు. ప్రభు సన్నిధానంలో ఎక్కడైతే మనం ఇద్దరము ముగ్గురము కూడి ఉంటామో అక్కడ మనము ఈ లోకానుసారంగా కాకుండా ప్రభు యొక్క చిత్తానుసారంగా ప్రభు నామంలో ప్రార్థించే వారంగా ఉందాం. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో దేవుని యొక్క ఆశీర్వాదములు మన మీదకి వస్తాయి అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము అరవయో వచనము మనము చూసినట్లయితే, అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను. సౌలు అతని చావునకు సమ్మతించెను. ఈ యొక్క వాక్యము స్తెఫను మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ పాపము మోపకము అని గొప్ప శబ్దంతో పలికెను అని. ఈ మాట పలికి అతడు నిద్రించెను. స్తెఫను రాళ్లతో కొట్టినప్పటికీ హతసాక్షుడిగా అయ్యాడు. కానీ దేవుడి సన్నిధానంలో అతను వేడుకుంటున్నాడు, తనని హింసించు వారి కొరకు ప్రభువా వీరి పాపములను క్షమించుము అని. యేసుక్రీస్తు ప్రభువారు తన సిలువలో పలికినటువంటి ఆ యొక్క సిలువ మరణంలో పొందినటువంటి వీరిని క్షమించమన్నాడు. ఇక్కడ స్తెఫను కూడా హతసాక్షుడైనప్పటికీ కూడా, అతన్ని ప్రజలు హింసిస్తున్నప్పటికీ కూడా వీరిని క్షమించుము, వీరి పాపములు క్షమించుమని దేవుని సన్నిధానంలో వేడుకుంటున్నాడు. మనము మన జీవితంలో ప్రతిదీ కూడా క్షమించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే క్షమాగుణం కలిగి ఉంటామో అప్పుడు దేవుని ఆశీర్వాదము మన మీదకి వస్తుంది. కనుక ప్రభు సన్నిధానంలో మనము క్షమించే వారముగా ఉండేటటువంటి స్థితిని కలగచేయుటకు దేవుణ్ణి అనుక్షణం కూడా వేడుకుందాము. ఏదైనా కావచ్చు, ఏ సమయమైనా కావచ్చు, ఏ సందర్భమైనా కావచ్చు, కానీ ఇతరులను క్షమ క్షమించేటువంటి స్థితిలో మనం ఉండాలి. వారి పాపములను మనము ఒప్పుకొంచు దేవుని సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉండాలి. హతసాక్షుడై రాళ్లతో కొట్టబడినప్పటికీ కూడా ప్రభు సన్నిధానంలో ఈ పాపము వారి మీద మోపకుమని స్తెఫన్ ప్రార్థిస్తున్నాడు. అక్కడ స్తెఫన్ వేడుకుంటున్నాడు తండ్రిని. ఆ విధంగా మనము వేడుకొనడానికి ఇష్టపడదాం. ఎప్పుడైతే ఈ విధంగా ఉంటామో మనకు దేవుడి యొక్క ఆశీర్వాదంలో మన మీదకి వస్తాయి. కనుక ఆ విధంగా ఉందాము. అంత మాత్రమే కాకుండా పేతురు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి అని వాక్యము బోధిస్తుంది. మనం ఈ లోకంలోకి వారసులమై ఉంటున్నాము ఆశీర్వాదములకు. కనుక మనము కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ చేయక దీవించే వారంగా ఉందాము. ఎప్పుడైతే ఆ విధంగా ఉంటామో దేవుడు మనల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. కనుక ఆ విధంగా ఉండడానికి మనందరం కూడా ఇష్టపడదాము. దేవుని తట్టు మనం తిరుగుదాము. అంత మాత్రమే కాకుండా ఏమి నీచమైనవో ఏమి ఘనమైనవో మనము తెలుసుకుందాము. దేవుడి సన్నిధానంలో నిలబడదాము. దేవుని యొక్క నోటికి నోరుగా మనము ఉందాము. అంత దినం అంత దినంలో దేవుని యొక్క ఆత్మ మనందరి మీద కుమ్మరించబడను కనుక దేవుడి యొక్క ఆత్మ మన పైన కుమ్మరించబడుతుంది. మన కుమారులు మన కుమార్తెలు ప్రవేశిస్తారు. మన యవ్వనులు దర్శనాలు కలుగుతాయి. మన వృద్ధులు కలలు కనే వారంగా ఉండాలని మనము ఇష్టపడదాము. అంత మాత్రమే కాకుండా ఈ లోకానుసారంగా పారంపర్యమైనటువంటి ఆచారాలను వదిలిపెడదాము దేవుడి ఆశీర్వాదాలను పొందుకొనుటకు. అంతే మాత్రమే కాకుండా ఎప్పుడైతే మనకు సమయం దొరుకుతుందో, ఎక్కడైతే ఇద్దరమో ముగ్గురమో ఉంటామో ప్రభు సన్నిధానంలో వేడుకొనుటకు ఇష్టపడదామో. దేవుని సన్నిధానంలో మనము వేడుకుందాము, ప్రార్థిద్దాము, ప్రభుని అడుగుదాము. ఎక్కడైతే ఇద్దరు ఏకీభవించి ప్రార్థిస్తారో అక్కడ మీకు అవి దొరుకునున్న తండ్రి వలన దేవుని వాక్యము వివరిస్తుంది. కనుక ఆ విధంగా ఉందాము. అంత మాత్రమే కాకుండా స్తెఫను వల్లే మనము ఇతరుల పాపములను క్షమించేటువంటి వారంగా ఉందాము, క్షమాగుణము కలిగి ఉందాము. ఇవన్నీ మన జీవితంలో ఎప్పుడైతే మనము ఆచరిస్తామో అప్పుడు మనము ఆశీర్వాదంనకు వారసులం అవుతాము. కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక దీవించుడి అంటున్నాడు దేవుని వాక్యము. కనుక దీవించే వారంగా ఉందాము. ఒకవేళ మనకి తెలిసి తెలియక మన నోరు స్లిప్ అయినా, మనము ఒకవేళ తప్పుదారులను క్షమి క్షమించలేకుండా అంటే ఇతరులను క్షమించలేక మనము ఏదైనా స్లిప్ అయి మాట మాట్లాడినా కూడా ప్రభు సన్నిధానంలో తిరిగి వేడుకుందాము. దేవా నన్ను క్షమించుమని, వారిని కూడా క్షమించండి, వారి పాపంను కూడా క్షమించండి, నిన్ను నీవు క్షమించమని దేవునికి ప్రార్థన చేయి. అదేవిధంగా నిన్ను దూషించిన వారి కొరకు కూడా మనము ప్రార్థించే వారంగా ఉండాలి. ఎందుకంటే కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణను చేయక దీవించుడను. దేవా నా నోట నిత్యము దీవెన వచనం ఉంచుమని ప్రభువును సన్నిధానంలో ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థిద్దాము. ఎప్పుడైతే నిత్యము మన నోట దీవెన వచనం ఉంటుందో అప్పుడు దేవుడి యొక్క ఆశీర్వాదము మనకు కలుగుతుంది. నిజంగానే లోకానుసారంగా జీవించినప్పుడు మనకి రక్తమాంసములు ఉన్నాయి కనుక, కానీ దేవుని సన్నిధానంలో మనం కొన్నిసార్లు బం భరించలేక మనము మాట స్లిప్ అవ్వచ్చు. కానీ దేవుణ్ణి అడుగుదాము. ఆ సమయంలో కూడా దేవా నన్ను క్షమించమని అడుగుదాము, ఇతరులను కూడా క్షమించమని అడుగుదాము. స్టెఫన్ వలె పాపంలో వారి పా ఈ పాపము వారి మీద మోపకమంటున్నాడు. ఆ విధంగా మనము ప్రార్థించే వారంగా ఉందాము. సమయం దొరికినప్పుడు సమయము అనుసారంగా దేవుని సన్నిధానంలో మనము ప్రార్థించే వారంగా ఉందాము. దేవుడు ప్రాకారము వలె మనల్ని ఉంచుతానంటున్నాడు, మనకు తోడై ఉంటానని సెలవిస్తున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తానని సెలవిస్తున్నాడు. కనుక ఆ విధంగా ఉండడానికి మనం ఇష్టపడదాము. ఇటు వాక్యము మన హృదయంలో దేవుడు ఫలింపచేయును గాక. ఈ విధంగా ఉండడానికి వాక్యాన్ని నెమరు వేసుకొంచు, వాక్యానుసారంగా మనల్ని మనము సరిచేసుకొంచు ముందుకు వెళ్దాము. దేవుడి ఇటు వాక్యాన్ని మన హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.